తాడేపల్లిలో వైసీపీ ఆఫీస్ కూల్చివేత. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కేంద్ర కార్యాలయాన్ని సీఆర్డీఏ అధికారులు కూల్చివేశారు. శనివారం జూన్ ఇరవై రెండు ఉదయం ఐదున్నర గంటల నుంచే పోలీసులు సమక్షంలో కూల్చివేత జరిగింది. ప్రొక్లైన్లు, బుల్డోజర్లతో మున్సిపల్ అధికారులు అక్కడికి చేరుకున్నారు. స్లాబ్కు సిద్ధంగా ఉన్న భవనాన్ని కూల్చివేశారు. అదే సమయంలో ప్రాంతానికి వైసీపీ నేతలు, కార్యకర్తలు ఎవరూ వెళ్లకుండా గేట్లు వేసి భారీగా పోలీసులను మోహరించారు. నిర్మాణంలో ఉన్న ఈ భవనాన్ని కూల్చివేయాలన్న సీఆర్డీఏ ప్రిలిమినరీ ప్రొసీడింగ్స్ ను సవాల్ చేస్తూ వైఎస్ఆర్సీపీ ఇదివరకే హైకోర్టును ఆదేశించింది. చట్టాన్ని మితిమీరి వ్యవహరించొద్దని కోర్టు సీఆర్డీఏకు సూచించింది. అయినా కూడా మున్సిపల్ అధికారులతో సీఆర్డీఏ ఈ కూల్చివేతలు జరుపుతుందని వైసీపీ నేతలు అంటున్నారు. కార్యాలయం కూల్చివేతపై మాజీ సీఎం, వైసీపీ అధ్యక్షుడు జగన్ స్పందించారు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగిన చంద్రబాబు తన దమనకాండను మరో స్థాయికి తీసుకెళ్లారని ట్వీట్ చేశారు. ఒక నియంతలా తాడేపల్లిలో దాదాపు పూర్తి కావచ్చిన వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని బుల్డోజర్లతో కూల్చివేశారని అన్నారు. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చంద్రబాబు చేశారన్నారు. రాష్ట్రంలో చట్టం, న్యాయం పూర్తిగా కనుమరుగైందన్నారు. ఎన్నికల తర్వాత చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలతో రక్తాన్ని పారిస్తున్న చంద్రబాబు ఈ ఘటన ద్వారా ఈ ఐదేళ్ల పాటు పాలన ఏ విధంగా ఉండబోతోందనే హింసాత్మక సందేశాన్ని ఇవ్వకనే ఇచ్చారన్నారు. ఈ బెదిరింపులకు, ఈ కక్ష సాధింపు చర్యలకు వైసీపీ తలొగ్గేదే లేదన్నారు. వెన్ను చూపేది అంతకన్నా లేదని అన్నారు. ప్రజల తరపున, ప్రజల కోసం, ప్రజలకు తోడుగా గట్టి పోరాటాలు చేస్తామన్నారు. దేశంలోని ప్రజాస్వామ్యవాదులంతా చంద్రబాబు దుశ్చర్యల్ని ఖండించాలని జగన్ ట్వీట్ ద్వారా కోరారు. సీఆర్డీఏ కమిషనర్కు హైకోర్టు ఆదేశాలను తెలియజేశారు వైఎస్ఆర్సీపీ న్యాయవాది. అయినప్పటికీ కూడా తాడేపల్లిలోని నిర్మాణంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయాన్ని కూల్చివేసింది కూటమి ప్రభుత్వం. దీంతో హైకోర్టు ఆదేశాలను లెక్క చేయకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయ భవనాన్ని కూల్చివేసి కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారని హైకోర్టు దృష్టికి తీసుకువెళ్లామంటున్నారు వైసీపీ నేతలు.